వేసవి ఆరంభమే ఆలస్యం, అగ్ని ప్రమాదాల పరంపర మొదలైంది. రెప్పపాటులో విలువైన ఆస్తి, ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. పూరి గుడిసెలే కాదు, ఇరుకైన ప్రాంతాలు, లక్షల మంది జనసంచారం, కోట్లలో లావాదేవీలు జరిపే మార్కెట్లు, బహుళ అంతస్తుల భవనాలు అగ్గిబుగ్గి అవుతున్నాయి. కనీస భద్రతా ప్రమాణాలు పాటించని హోటళ్లు, ఆసుపత్రులు మంటల్లో మాడి మసైపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. నిత్యం ఎక్కడో ఓ చోట మంటలు అంటుకోవడం షరా మామూలైపోయింది. ప్రమాదం జరిగిందంటే కాలిబుడిద కావాల్సిందే. తగినన్ని అగ్నిమాపక కేంద్రాలు ఉండవు, ఉన్నా నీరు అందుబాటులో ఉండదు. అలాంటి శతకోటి సమస్యలు దాటుకుని ఘటనా స్థలానికి చేరుకునేటప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. ప్రమాదాల నివారణకు అధికారులు ఎన్ని సూచనలు చేసినా భవన యజమానులు పెడచెవిన పెట్టడం ప్రమాదాలకు కారణభూతంగా కనిపిస్తోంది.
వేసవి వచ్చిందంటే చాలు ఎండల భగభగ మొదలవుతుంది. ప్రచండ భానుని ధాటికి గాలిలో తేమ ఆవిరై అంతా పూర్తిగా పొడిబారుతుంది. ఏమాత్రం వేడి పుట్టి నిప్పు అంటుకున్నా క్షణాల్లో మంటలు వ్యాపించి దావనలం అవుతుంది. ఇలా ఏటా వేసవిలో వేల సంఖ్యలో ప్రమాదాలు జరిగి కోట్లాది రూపాయల ఆస్తి, పదుల సంఖ్యలో ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. తీవ్రత ఆ స్థాయిలో ఉన్నా అటు ప్రభుత్వంలో ఇటు ప్రజల్లోనూ ఇసుమంతైనా స్పందన కానరావడం లేదు. భారీ స్థాయిలో ప్రమాదం జరిగితే అప్పటికప్పుడు హడావిడి చేయడం, తర్వాత అంతా మరచిపోవడం షరా మామూలైపోయింది. ప్రమాదాలప్పుడు సేవలందించేందుకు రాష్ట్రంలో తగిన సంఖ్యలో అగ్నిమాపక కేంద్రాలు లేవు. పట్టణాలు, నగరాల్లో బహుళ అంతస్తుల భవనాల్లో అగ్ని ప్రమాద నిరోధక వ్యవస్థ లేకపోవడం ప్రమాద తీవ్రతను, నష్టాన్ని పెంచుతున్నాయి. సాధారణంగా 30,000 నుంచి 50,000 జనాభా ఉన్న ప్రాంతానికి ఒక అగ్నిమాపక కేంద్రం ఉండాలి. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా 1700 అగ్నిమాపక కేంద్రాలు అవసరం కాగా వాస్తవానికి ఉన్నవి 252 కేంద్రాలు మాత్రమే. ఇందులోనూ 33 కేంద్రాల్లో యంత్రాలు మూలన పడ్డట్లు సమాచారం. మూడవ వంతు రాష్ట్ర శాసనసభ నియోజకవర్గాల్లో ఒక్క అగ్నిమాపక కేంద్రమైనా లేదు. ఈ గణాంకాలను బట్టే అగ్ని అంటుకున్నా గంటల బండి రాక ఎంత గగనమో అర్థం చేసుకోవచ్చు. అగ్నిమాపక శాఖ పునర్వ్యవస్థీకరణ అధ్యయనానికి గతంలో హోంమంత్రి సారథ్యంలో ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశారు. ఆ ఉపసంఘం సూచనల ప్రకారం 2009 జూలైలో అగ్నిమాపక అత్యవసర సర్వీసుల శాఖను రాష్ట్ర విపత్తు స్పందన అగ్నిమాపక శాఖగా పేరు మార్చారు. కానీ కొత్తగా వచ్చిన మార్పేమీ లేదు. గత 25 ఏళ్లుగా ఒక్క కొత్త కేంద్రాన్ని ప్రారంభించలేదు. కొత్తగా 23 కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించినా గత అనుభవాల్ని పరిశీలిస్తే అవి ఎప్పుడు ఏర్పాటవుతాయనేది ప్రశ్నార్థకమే. అగ్నిమాపక విభాగం ఇలా దుస్థితిలో కొట్టుమిట్టాడుతుంటే ప్రమాదాల సంఖ్య అలా పెరిగిపోతోంది. భారీ ఆస్తి, ప్రాణ నష్టాలు జరిగిపోతున్నాయి. ఈ వేసవి మొదట్లోనే ప్రమాదాల పరంపర మొదలైంది.
ఎప్పుడు ఎక్కడ మంటలు అంటుకుంటాయో తెలియని దుస్థితి. హైదరాబాద్ పరిస్థితే తీసుకుంటే పారిశ్రామిక ప్రాంతాలు, బహుళ అంతస్తుల భవనాలు, కార్యాలయాలు, మురికివాడల్లో 2 నెలల్లోనే పదుల సంఖ్యలో ప్రమాదాలు జరిగాయి. గుండ్లపోచంపల్లి, నాగోలు సాయినగర్ ఘటనలు భారీగా ఆస్తి, ప్రాణనష్టంతో అందరినీ దిగ్భ్రాంతికి గురిచేశాయి. హోటళ్లు, కార్యాలయాల్లోనూ మంటలు ఎగిసిపడి ప్రజల్ని పరుగులెత్తించాయి. పట్టణాలు, నగరాల్లో ఏ సందు చూసినా, ఏ మూలకెళ్లినా కిక్కిరిసిన జనమే కనిపిస్తుంటారు. వ్యాపార, వాణిజ్య సముదాయాలు జనంతో కిటకిటలాడుతుంటాయి. ఆస్పత్రులు, హోటళ్లు, సినిమా హాళ్ల వద్ద రద్దీ షరా మామూలే. మరి నిత్యం ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు సంచరించే ఈ ప్రాంతాలు సురక్షితమేనా అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడం కష్టమే. జంట నగరాల్లో ఎప్పుడూ రద్దీ ఉండే కోఠి, సుల్తాన్.